నమస్కారం, Rudra Newsకు స్వాగతం. ప్రభుత్వాలు పెట్టే పథకాలతో పేదోడు నిరుపేదగా మారుతుండు. భూస్వాములు ధనవంతులవుతున్నారు. భూస్వాములే రాజకీయ నాయకులు, అధికారులు, ఉద్యోగస్తులుగా ఉన్న ఈ సమాజంలో పేదవాడు బతికే అవకాశమే లేదా? జీతాలు తీసుకోకుండా రాజకీయ నాయకులు ఉన్నప్పుడు పేదవాడి బ్రతుకులు మారుతాయి. పేదవానికి ఉపాధి అమలు కావాలంటే రాజకీయ నాయకులు జీతాలు లేకుండా పని చేయాలి. కానీ అది జరిగే పని కాదు. పేదవాడు బ్రతికే అవకాశమే లేదు. ప్రభుత్వం వ్యవసాయ భూములు లేని ప్రతి పేద కుటుంబానికి వడ్డీ లేని 10 లక్షల రూపాయల రుణం ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించాలి. సబ్సిడీలు ఇవ్వవలసిన అవసరమే లేదు.
నేను రాజకీయ నాయకుల గురించి ఎప్పుడు ఏ వీడియో మాట్లాడ, ఈ రోజు మాట్లాడుతున్నా. ప్రతి ఒక్కరు ఏంటంటే పొలం ఉన్న వాళ్ళకే రుణమాఫీ చేస్తారు, పొలం ఉన్న వాళ్ళకే బంగారు మాఫీ చేస్తారు. పొలం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? కొన్ని వందల మంది ఉన్నారు సెంటు పొలం లేని వాళ్ళు. పొలం లేని వాళ్ళు బంగారు సొంతంగా పెట్టుకొని ఆడుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఓట్లేయరా? వాళ్ళ జీవితాలు కావా? అంటే ఉన్నోనికే చేసుకుంటా వాళ్ళ. ఈ రాజకీయం అనేది ఎట్లుందంటే ఉన్నోనికి ఇచ్చుకుంటూ పోతారు కానీ లేనోడిని అడగక తొక్కేస్తారు. ఇప్పుడే ఉంది వాళ్ళకి లక్షల లక్షలు రుణమాఫీ చేస్తున్నావు, బంగారు కాడ పొలం రుణమాఫీ చేస్తున్నావు. ఇప్పుడు వాళ్ళు తెచ్చుకుంటారు, మళ్ళీ ఆరాంగా ఉంటారు. పొలం ఉన్నోళ్ళే, పొలం లేనోడు అప్పులు తెచ్చుకున్నాలా, అప్పులు చేసుకున్నాలా, వాని బతుకు వాడే బతకాల. ఈ రాజకీయ నాయకులకు అనేది ఇది అర్థమవుతలే. పొలం లేని పరిస్థితి ఎట్లా, ఏం కదా అని ఒక్కడనే ఆలోచిస్తున్నాడు. అని వాళ్ళ గురించి మా ఓట్లు వేస్తారా, వాళ్ళు మనుషులు కదా? ఒక్కొక్క ఊర్లో కొన్ని వందల మంది ఉన్నారు ఇట్లా. ఎన్నో ఊర్లో ఎంతో మంది ఉన్నారు. మా ఊరు వచ్చేసి గద్వాల డిస్టిక్, అలంపూర్ మండలం, ఉట్కూరు గ్రామం మాది. మా ఏరియాలో కూడా మేము చాలా మంది ఉన్నాం అసలు పొలం లేని వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఆలోచించరా ఈ రాజకీయ నాయకులు? ప్రతి ఒక్కడు ఉన్నోనికే చేసుకుంటా వాళ్ళ, లేనోని పరిస్థితి ఏంది? ఇప్పుడు నేను కనీసం మాకు లక్షల లక్షలు మాఫీలు చేయకుండా కనీసం మాకంటే ఏదో ఒక పథకం పెడితే అయిపోయి కదా. ప్రతి ఒక్కటి ఉన్నోని, అలాగే పొలం ఉన్నోనికి, పొలం ఉన్నోనికి, పొలం ఉన్నోడు సస్తే కూడా ఒక 5 లక్షలు కానీ వస్తాయి, వాని పేరున సెంటు పొలం ఉన్న. మాకు అది కూడా రావే. మేము చచ్చినా మా పెళ్ళాం పిల్లలకి ఏది ఉండదు. అది మాకు ఇక్కడ బంగారుది లోను మాఫీ కాదు, ఇక్కడ ఏది మాఫీ కాదు, ఏది రుణాపాయం ఉండదు రాదు. ఇక్కడ మేము సచ్చినా మాకు ఆదాయం ఏమి ఉండదు. ఉన్నోనికే అన్ని, ఉన్నోనికే అన్ని అంటే లేనోనికి అలా పరిస్థితి ఎక్కడ వాళ్ళ? జర ఈ వీడియో కొంచెం ప్రభుత్వం వరకు షేర్ చేసే వరకు కొంచెం చేయండి. మనలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు.